హలో నమస్తే, నేను మీ యాదగిరి, మీరు చూస్తున్నారు Yadi Talks. ప్రస్తుతం అయితే మనము పొగాకు చెట్టు, పొగాకు మనము తంబాకు బీడీలల్లా, సిగరెట్లల్లా, సుట్టలల్లా తయారయ్యే పొగాకు ఉంటుంది కదా, ఆ చెట్టు ఇది. పొగాకు చెట్టు అంటారు దీన్ని. పొగాకు తోట ఇది, పొగాకు చేను. ఆల్రెడీ అంతా అయిపోయింది. కింది నుంచి వెళ్ళి వస్తూ ఉంటే ఇట్లా రెక్కలు వస్తూ ఉంటాయి. ఇట్లా దీనిలో రెక్కలు వస్తూ ఉంటాయి. రెక్కలు వస్తూ ఉంటే పెద్దగా కాగానే రెక్కలు తెంపుతారు, తెంపి కుచ్చి ఎండేస్తారు. అట్లా ఈడు దాకా వచ్చింది. ఇప్పుడు ఈ నుంచి వెళ్ళి ఈ రెక్కలు ఈడు వరకు తెంపితే ఈ తోట పని అయిపోయినట్టే, లూటిపోయినట్టే ఉంటుంది అన్నమాట, లూటిపోయినట్టు అనమాట. ఇది తీసుకుపోయి గుచ్చి ఎండకు ఎండబెట్టి దాన్ని కిలో లెక్క ఎవరైతే ఉంటారో అమ్ముతారు వాళ్ళకు. ఈ పొగాకు కొనుక్కునే వాళ్ళకి అమ్మితే వాళ్ళు తీసుకొని పోయి దీన్ని బట్టీలేసి కటింగ్ చేసి దీని మీద ఇంకా కొన్ని కెమికల్స్ కలిపి తంబాకు తయారవుతాయి. అట్లనే సిగరెట్లల్లా, బీడీలల్లా, ఇక సుట్టాలకు పొగాకు, ఇవన్నీ దీని నుంచే తయారవుతాయి. ఈ పొగాకు చెట్టు చూడొచ్చు, ఇది లాస్ట్ ఎండిపోయి పువ్వు పూసింది, ఎండిపోతుంది. ఈ రెక్కలు ఉంటాయి కదా, ఈ ఆకు ఎంత పెద్దగా మంచిగా పూస్తే కాస్తే అంత దిగుబడి వచ్చిందనమాట, వచ్చినట్టు లెక్క. ఇట్లుండాలి ఆకు, పెద్ద పెద్దగా ఉంటే మంచి మంచి దిగుబడి వస్తుంది, రైతుకు లాభం వస్తుంది పొగాకు. దీన్ని ఇట్లా ఏం చేస్తారు, ఇట్లా ఇట్లా తెంపుతారు. దీన్ని ఇట్లా తెంపి ఇట్లా గుచ్చి ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి కాడ ఉంటుంది కదా, ఈ కాడ గుచ్చి ఆరబెడతారు. ఎండిపోయిన తర్వాత దీన్ని తీసి మార్కెట్లో అమ్మేస్తారు అనమాట. మనము ఇప్పుడు ప్రజలు జనాలలో తాగేది పొగాకు కానీ తంబాకు కానీ ఈ ఆకు నుంచెలే చూడొచ్చు. ఇప్పుడు ఆ చేనుకి వచ్చినాయి, ఊర్లో ఉన్నాం కదా, ఊరికి వచ్చినప్పుడు ఇక్కడ మనకు కనబడ్డది. ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇది ఆరోగ్యానికి హానికరం. చూస్తే ఎట్లున్నా చూడు ఈ చెట్టు. ఈ చెట్టులా ఇప్పుడు ఇట్లా చేనులో ఇప్పటిదాకా మేకలు మేస్తున్నాయి, కానీ మేకలు ఈ ఆకును ముట్టుకుంటలేవు, ఈ ఆకును టచ్ కూడా చేస్తలేవు. దాంట్లో కింద ఉన్న ఆ పచ్చిక, ఆ ఆకుకూరల చెట్టు, గడ్డి అవి తింటున్నాయి తప్ప ఈ ఆకును ఏ జంతువు కూడా ముట్టుకోదంట. ఆ మేకలు కాస్తున్నాయని అడిగినా దీన్ని కోతులు కానీ, పక్షులు కానీ, మేకలు కానీ, ఆవులు కానీ, గొర్రెలు కానీ ఏది కూడా ముట్టుకోవు. కానీ చూడు, అంటే దీని అర్థమైంది, ఇది విష పదార్థం అని వాటికి ఎరికే. ప్రకృతిలో దేవుడు వాటికి ఒక జ్ఞానం ఇచ్చిండు, ఏది తినాలా ఏది తినొద్దు అని వాటికి తెలుసు. కానీ మనకు మాత్రం తెలియదు. తెలిసి కూడా మనము దీన్ని సేవిస్తున్నాము, దీన్ని వాడుతున్నాము, దీన్ని తింటున్నాము, సిగరెట్ బీడీలు తాగుతున్నాము, తంబాకు వేసుకుంటున్నాము. కానీ జంతువులకు జ్ఞానం ఇచ్చిండు, ఏది తినాలో ఏది తినొద్దు. కానీ వాటికున్న జ్ఞానం మనుషులకు లేకుండా అయిపోయింది. ఇక మన మనిషి ఏంటంటే ఇంకా ఏదో కావాలా, ఇంకా ఏదో చేయాలనే ఆతృత, ఆలోచన ఉంటుంది కాబట్టి ప్రకృతికి విరుద్ధంగా నడుస్తూ ఉంటాడు మనిషి. కానీ అది ఆరోగ్యానికి హాని చేసి ఎన్నో రకాల క్యాన్సర్లకు మూల కారణమవుతుంది ఈ పొగాకు. ఎంతోమంది జీవితాలతో ఆడుకుంటుంది ఈ పొగాకు. ఇన్ని చేసినా ప్రభుత్వం వారు ఎన్ని యాడ్స్ ఇచ్చినా, ఆ పెట్టెల మీద గుండెది, పెదవులది అలాంటి బొమ్మలు వేసినా కూడా కొనటోడు ఆగుతలేడు, తినటోడు తింటూనే ఉన్నాడు. మరి ఏం చేస్తాం, వాళ్ళకు సోయి వాళ్ళకు ఉండాలి. కానీ జంతువులకున్న విచక్షణ జ్ఞానం మనిషికి లేదు అని అంటే ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన విషయమే. ఏ జంతువు కూడా దీన్ని ముట్టుకోదు, ఏ పక్షి కూడా ముట్టుకోదు. కానీ మనుషులు మాత్రం దీన్ని సేవిస్తారు, వాళ్ళ ఆరోగ్యాన్ని నాశనం చేసుకొని క్యాన్సర్ బారిన, రోగాల బారిన పడి వాళ్ళ జీవితాలను మధ్యలోనే 100 సంవత్సరాలు బతికేటోళ్ళు 20-30 సంవత్సరాలకే తను జాలించి ఈ లోకం నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక దీనికి పెద్ద పెద్ద అంబాసిడర్లు యాడ్స్ ఇస్తూ ఉన్నారు ఈ తంబాకులకు, సిగరెట్లకు. కానీ ఏం చేస్తాం, లోకం అట్లా అయిపోయింది. ప్రకృతికి వ్యతిరేకంగా మనుషులు జీవిస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేద్దాం, ఈ తంబాకు, బీడి, గుట్కా వీటికి దూరంగా ఉండడం చాలా వరకు మంచిది. ఈ జంతువులను, ఈ పక్షులను, ఈ జీవరాశులను చూసైనా మనము నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ వీడియో ద్వారా ఇప్పుడు తెలియజేస్తున్నాను. Okay, bye.